పిఠాపురం పట్టణం డాక్టర్ వరలక్ష్మి హాస్పిటల్ వద్ద ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పిఠాపురం టౌన్ అధ్యక్షురాలు డాక్టర్ వరలక్ష్మి అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. అతి త్వరలోనే “గుడ్ మార్నింగ్ పిఠాపురం” అనే కార్యక్రమాన్ని ప్రతి వార్డులో ప్రారంభించనున్నట్లు కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి బాబు వెల్లడించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన తుమ్మల రామస్వామి బాబు మాట్లాడుతూ పిఠాపురం పట్టణంలో ప్రతి వార్డులో ఉదయం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు “గుడ్ మార్నింగ్ పిఠాపురం” కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్నామని కూడా తెలిపారు. ఇక ఈ కార్యక్రమానికి ప్రతి వార్డు ఇన్ఛార్జ్ అలాగే బూత్ ఇన్ఛార్జీలు సిద్ధంగా ఉండాలని సూచించారు.
ఉంది. కానీ ఖచ్చితంగా ప్రజలందరికీ అవసరం ఏదైతే ఉందో అన్ని వర్కులు త్వరితగతిన పూర్తి చేయడానికి వంతు చర్యలు నడుస్తూ ఉన్నాయి. చెప్పండి సార్. త్వరలోనే టెండర్లు పిలవటం జరిగింది. త్వరలోనే ఆ టెండర్లు కూడా ఓపెన్ చేస్తామని చెప్ చెప్తా ఉన్నారు. కాకపోతే ప్రజా అవసరాలకి పెద్దపీట వెయ్యాలి. ఒకే వార్డులో అభివృద్ధి చేసుకున్న వార్డులు అభివృద్ధికి దూరంగా ఉండకూడదు. మరి అక్కడ నోరున్నటువంటి కౌన్సిలర్ కానీ ఎవరో ఒక వార్డుకే గ్రాంట్లు పట్టుకెళ్ళిపోతే పిఠాపురం పట్టణానికి అన్ని వార్డులకి సమన్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలనేటువంటి ఆలోచనతో మరి జనసేన పార్టీ కానీ ఇక్కడ పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారు ఉన్న మేరకు కొద్దిగా ఆలస్యం అవుతా ఉంది. కానీ ఖచ్చితంగా ప్రజలందరికీ అవసరం ఏదైతే ఉందో అన్ని వర్కులు త్వరితగతిన పూర్తి చేయడానికి వంతు చర్యలు నడుస్తూ ఉన్నాయి.